Like, share and subscribe.
Hi friends, మా ఊరు వచ్చాం ఫ్రెండ్స్.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి మా చర్చి ఫెస్టివల్ ఎలా జరిగిందనేది మీకైతే చూపిస్తాను. మా చర్చి ఫెస్టివల్ ఎప్పుడు Jan 1, 2, 3, 3 days అయితే జరుగుతుంది. అప్పుడెప్పుడో పండగ జరిగితే మరి ఇప్పుడు వీడియో ఏంటి అప్లోడ్ చేస్తుంది అనుకుంటున్నారా? అసలు నాకు ఎడిటింగ్ చేయడానికి అయితే టైం అనేది అసలు సరిపోలేదండి. సో నేనైతే లేట్గా అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక ఫస్ట్ రోజు మాకు క్యాండిల్స్ అనేది చర్చ్లో ఇస్తామన్నమాట. మా వాళ్ళందరూ నా కోసమే అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ అందరూ హాయ్ అని అయితే చెప్తున్నారు. ఇక ఈ అన్న గురించి నేను తర్వాత వీడియోస్లలో అయితే మీకు చెప్తాను. మా రిలేటివ్స్ అందరూ అయితే వచ్చారండి పండగకి. ఈ పండగ అయితే మాకు చాలా స్పెషల్గా ఉండబోతుంది. ఎందుకు ఏంటి అనేది ముందు ముందు మీకే తెలుస్తుంది అప్కమింగ్ వీడియోస్లో. ఇక ఫస్ట్ రోజు అయితే నేను డ్యూటీ చేసుకొని వెళ్ళేసరికి అయితే పండగ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక వెంటనే రెడీ అయిపోయి నేనైతే చర్చ్కి అయితే వెళ్ళాను. సో మొత్తం అయితే కవర్ చేయలేకపోయాను. అసలు ఒత్తులు ఎలా జరుగుతాయి ఏంటి అనేది మొత్తం అయితే వీడియో అయితే తీయలేకపోయాను.
డైజీ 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 ఇందా దా. మా డ్రైవర్ అండి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నేను పెట్టను అయినా అది. Happy new year. Happy new year. తెలుసు అందరు.
సబ్స్క్రైబర్స్ అని చెప్పి
వీళ్ళందరూ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అండి. అంతే నా సబ్స్క్రైబర్స్ కూడా అందరూ ఒకటే దగ్గర ఉంటారు లండన్లో. సో పండగ అయితే ఊరికైతే వచ్చారన్నమాట. ఆల్మోస్ట్ 2 years తర్వాత అయితే వచ్చారు. చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకున్నారు వీళ్ళైతే పండగని.
Like, share and subscribe.
యాక్చువల్గా వీళ్ళకి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉండేది, కానీ అది పోయిందంట. అదే అయితే ఇక్కడ చెప్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు వచ్చాం ఫ్రెండ్స్.
మా దగ్గర ఫెస్టివల్ని అయితే చాలా బాగా అయితే సెలబ్రేట్ చేసుకుంటామండి. ఇక అందరూ ఒత్తులు ఇచ్చేసి వచ్చాక అయితే వీడియో తీశాను. లోపలైతే తీయడానికి అసలు అవ్వలేదు. ఇక్కడ అందరినైతే హాయ్ చెప్పమని అయితే చెప్పాము. ఇక మా చెల్లెకైతే ఫోన్ ఇచ్చాను, కొంచెం వీడియో తీసుకొని రమ్మని చెప్పేసి. తనైతే వీడియో అయితే తీసిందన్నమాట. మాకైతే మొక్కుబడులు కూడా ఉంటాయండి. కొంతమంది ఏమో ఫస్ట్ రోజు తీర్చుకుంటారు, కొంతమంది ఏమో సెకండ్ రోజు తీరుస్తారన్నమాట. సో మోస్ట్లీ మేమైతే సెకండ్ రోజే తీర్చుకుంటాము. ఇక మా మౌలిక వాళ్ళైతే ఫస్ట్ రోజే తీర్చేసుకుంటున్నారు. మా అత్తమ్మ వాళ్ళు. వాళ్ళైతే ఇంటికైతే తీసుకుని అయితే వెళ్తున్నారు స్వరూపాలని. వత్తులన్నీ మేము చర్చిలో ఎలా ఇస్తామో ఒక చిన్న క్లిప్ అయితే ఉందండి, చూసేయండి. అదే లాస్ట్ క్లిప్ అండి. నేనైతే అప్పటి వరకు అయితే వీడియో అయితే తీయలేదు. ఇక్కడ క్రిబ్ దగ్గర అయితే అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. క్రిబ్ని అయితే చాలా బాగా చేశారండి.
ఆల్మోస్ట్ ఒత్తులివ్వడం అంతా అయిపోయిందండి. అందరూ ఇంటికి కూడా వెళ్తున్నారన్నమాట. అందరూ వెళ్ళిపోయాక చర్చ్‌నైతే వీడియోని తీశానండి. చాలా బాగా వచ్చింది వీడియో అయితే. ఇక్కడ మా ఊరిని కట్టి కూడా 100 ఇయర్స్ అయితే దాటిపోయిందండి. చర్చిని నిర్మించి అయితే 75 ఇయర్స్ అయితే అయ్యింది. 2 ఇయర్స్ బ్యాకే 75 ఇయర్స్ డైమండ్ జూబ్లీ అయితే జరిగిందన్నమాట. చర్చ్‌నైతే చిన్న చిన్నగా అయితే రెనోవేషన్ అయితే చేశారు. కలర్స్ వేయించారు. లోపల కూడా పీఠం దగ్గర ఒక బొమ్మ అయితే పెట్టారన్నమాట. అదైతే మీకు చూపిస్తాను. ఇక బయట టైల్స్ వేయడము, ఇక్కడ చెట్లు పెట్టడము అవన్నీ అయితే చేశారన్నమాట. మాకు మెయిన్‌గా పీఠం అని ఉంటుందండి. అక్కడైతే చాలా బాగా అయితే చేశారు. అసలు ఫోటోస్ తీసుకుంటే ఉన్నది మా చర్చ్‌లోనేనా అన్నట్టు అనిపిస్తుంది. చాలా అంటే చాలా నీట్‌గా అయితే ఫినిషింగ్ ఇచ్చారండి. సో, పండగ కదా! ఇక్కడైతే బెంచ్‌లయితే ఏం వెయ్యరు. ఎందుకంటే క్యాండిల్స్ ఇచ్చేటప్పుడు అడ్డంగా ఉంటాయని చెప్పేసి అందరికి ఇవ్వడానికి ఉండదు ఒకటేసారి అని చెప్పి బెంచీలనైతే పక్కకు పెట్టేశారండి. ఇక స్ట్రెయిట్‌గా వెళ్తే ఇలా ఉంటుంది. ఇక్కడ కొంతమంది అయితే ఫోటోస్ కూడా తీసుకుంటున్నారు. ఇక పీఠం దగ్గరికైతే వెళ్దామండి. ఇందాక చెప్పాను కదా! పీఠం దగ్గర ఒక ఫోటో అయితే బావుంటుందని చెప్పేసి ఇది అండి ఆ ఫోటో. చాలా నీట్‌గా అయితే చేశారు. ఇక మా దగ్గర మొక్కుబడులు చేసుకునే వాళ్ళైతే మేరీమాతని, బాలయేసుని ఎక్కువగా చేసుకుంటారు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఈ లుక్‌లో లేదండి. వేరే లుక్‌లో ఉండేది. ఇప్పుడైతే చాలా నీట్‌గా అయితే ఉంది. చాలా అందంగా కూడా చేశారన్నమాట. ఇదంతా 2 ఇయర్స్ బ్యాక్ చేశారు. ఇక్కడ మొక్కుబడుల కోసం అని చెప్పి బాలయేసుని అయితే స్వరూపాలైతే ఉన్నాయండి. అంటే జాన్ 1, 2 అయితే మొక్కుబడులు చేసుకుంటారు. ఎవరికి ఎప్పుడు వీలుందో అప్పుడు చర్చ్ దగ్గరకొచ్చి బాలయేసు స్వరూపాన్ని అయితే తీసుకొని వెళ్తారు. అదంతా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి. ఇక క్రిబ్ అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. టోటల్‌గా 2 క్రిబ్స్ అయితే వేశారు. చర్చ్ లోపట్ల ఒకటి ఉంది. చర్చ్ బయట ఒకటి ఉంది. ఇదొచ్చేసి క్రిస్మస్ ట్రీ. మొత్తం గిఫ్ట్‌లతోటైతే నీట్‌గా డెకరేషన్ అయితే చేశారు. బయట కూడా క్రిబ్ వేశారని చెప్పాను కదండీ! ఇదొచ్చేసి బయట వేసిన క్రిబు. ఇంతకీ మీకు లోపల క్రిబ్ నచ్చిందా? బయట క్రిబ్ నచ్చిందో కామెంట్ చేయండి.
ఇక క్యాండిల్స్ అంతా అయిపోయాక మాకైతే డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయండి. కొంతమంది పిల్లలైతే డాన్స్ అయితే వేశారు. ఒత్తులు అయిపోయిన తర్వాత డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తారండి. ఒక 7:30, 8:00కి అలా డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా మంది వచ్చారు డాన్స్ ప్రోగ్రామ్ చూడడానికైతే. పిల్లలు కూడా చాలా బాగా చేశారు.
సూపర్ సూపర్ గా పర్ఫామ్ చేశారు చిన్నపిల్లలు.
Let's clap for them once more. అరే మీ చప్పట్లు కొట్టే చప్పట్లకి నాకు మూడు ఉత్సాహం సర్వనాశనం. యాంకరింగ్
యాంకరింగ్ చేయాలని అనిపించట్లేదు.
సౌండ్ ఏది, పర్ఫార్మెన్స్ ఏది? గట్టిగా నెక్స్ట్ పర్ఫార్మెన్స్ చూస్తా ఎంత గట్టిగా కొడతారో. ఓకే, జై లూదు బాబా. ఇప్పుడు తగ్గేదేలే.
హలో హలో, అందరికీ క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు మునుగోడు దేవాలయ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా పిల్లలకి చెప్పుకున్న రెండు వాక్యాలు చెప్పాలని ఉంది. మన సినిమా, తెలుగు సినిమా ఇండస్ట్రీ హాలీవుడ్కి పోటీగా నిలబడబోతుంది 2-3 సంవత్సరాలలో. ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ని మనం నిరూపించుకోవాలంటే మనం శాయశక్తులా కృషి చేయాలి, అంటే సాధన చేయాలి. పెద్ద పెద్ద డైరెక్టర్లు వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ పిల్లలు 1-2 సినిమాలు చేశారు, డబ్బులుండి సక్సెస్ కాలేదు. అంటే వాళ్ళ టాలెంట్ లేదు. ఈ పిల్లలు మంచిగా డ్యాన్స్ చేస్తుంటే టాలెంట్ మంచిగా ఉంది. ఈ చదువుకునే పిల్లలు ఇప్పటి నుంచే సాధన చేయండి, గ్లోబల్ స్థాయికి ఎదుగుతారు. డ్యాన్సులు కానీ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి. సినిమా పరిశ్రమ అంటే 24 ఫ్రేమ్స్ అంటే 24 శాఖలు ఉంటాయి సినిమాలో. 24 శాఖలు అంటే సౌండ్ సిస్టమ్ కానీ, డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, ఆ ఆర్ట్ డైరెక్టర్ కానీ, ఇలా 24 ఫ్రేమ్స్ ఉంటాయి. చూపించుకోండి, జీవితంలో సక్సెస్ అవుతారు. Okay, thank you all.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్నిలో చిన్నగా చూస్తుంటవో చిత్రాల.
ఇలా ఫస్ట్ రోజు అయితే పండగనైతే ఎంజాయ్ చేసాము. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.